రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ కమిషనర్గా నూతనంగా బాధ్యతలు చేపట్టిన రాహుల్ మీనాను భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యుడు, శాసనమండలి సభ్యుడు సోము వీర్రాజు, BJP జిల్లా అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర తదితరులు అభినందనలు తెలిపారు. స్థానిక మున్సిపల్ కార్యాలయంలో నూతన కమిషనర్ను కలిసి సోము ఆయనకు మొక్కను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న గోదావరి పుష్కరాల నేపథ్యంలో భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని కోరారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి పుష్కరాల అభివృద్ధి పనులకు నిధులు రాబట్టేందుకు ఇప్పటికే డిపిఆర్ సమర్పించడం జరిగిందన్నారు. పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచడంతో పాటు నగర అభివృద్ధికి సహకరించాలని కోరారు. ఆయన వెంట BJP రాష్ట్ర నాయకులు బొమ్ముల దత్తు, రేలంగి శ్రీదేవి, కురగంటి సతీష్, కూరగంటి ఈశ్వరి, కాళీపు సత్యసాయిరాం, అడపా వరప్రసాద్, కందికొండ రమేష్ తదితరులు ఉన్నారు.